అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 paadal petra స్ధలాలలో 248వ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని 14 శివక్షేత్రాలలో 3వ స్థానంలో ఉన్న thiruparankundram ప్రాంతంలోని సత్యగిరీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ సత్యగిరీశ్వర ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని మదురై నగర ప్రధాన బస్టాండ్ అయిన mattuthavani bus stand నుండి సుమారు 14 కిలోమీటర్ల దూరంలోను మరియు మదురై మీనాక్షి అమ్మవారి ఆలయం నుంచి సుమారు 9 కిలోమీటర్ల దూరంలోనూ కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని సత్యగిరీశ్వరుడు, పరంగిరినాథరు మరియు పరంకుండ్రనాథరు అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను ఔడై నాయకి అని పిలుస్తారు. ఈ ఆలయ అధిష్టాన దేవత మహాశివుడు అయినప్పటికీ ఈ ఆలయము సుబ్రహ్మణ్యం స్వామికి అంకితం చేయడమైనది. ఈ ఆలయములో లక్ష్మీ తీర్థము మరియు శరవణ పొయిగై అనే పవిత్ర కోనేరులతో పాటు 11 పవిత్ర తీర్థాలు కూడా కలవు. ఈ ఆలయ స్థలవృక్షము రాగి చెట్టు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. తమిళనాడు రాష్ట్రములో సుబ్రహ్మణ్యం స్వామికి 6 నివాసాలు అంకితం చేయడమైనవి. వీటిని 6 పడై వీడులు అని పిలుస్తారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాలను వరుసగా చూస్తే ఈ తిరుపరంకుండ్రములోని మురుగన్ ఆలయము, తిరుచెందూరులోని మురుగన్ ఆలయము, పళనిలోని మురుగన్ ఆలయము, స్వామిమలైలోని మురుగన్ ఆలయము, తిరుత్తన్లోని మురుగన్ ఆలయము మరియు పలైముడిచోలైలోని మురుగన్ ఆలయము. పురాణాల ప్రకారము సుబ్రహ్మణ్యం స్వామి soorapadma అనే రాక్షసుని ఓడించిన తర్వాత ఇంద్రుని యొక్క కుమార్తె అయిన దేవయానిని వివాహం చేసుకున్న ప్రాంతంగా ఈ తిరుపరకుండ్రమును పేర్కొంటారు. 7 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ గుహాలయము తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము యొక్క ప్రస్తావన సంగమయుగ వాంగ్మయములో కలదు. ఈ ఆలయము పాండ్యుల కాలములో పునర్నిర్మించబడి మదురై నాయగర్ల కాలములో అభివృద్ధి పరచబడినది.
పూర్వకాలములో ఈ ఆలయము దక్షిణాభిముఖముగా ఉండడం వలన ఈ ఆలయాన్ని తెన్వరం కుండ్రం అని పిలిచేవారు. ఈ తమిళ పదానికి దక్షిణ వైపున గల ఆలయముని అర్థము. ముస్లిం దండయాత్రల కాలములో దెబ్బతిన్న ఈ ఆలయాన్ని మదురై నాయగర్లు పునర్నిర్మించారు. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని thiruparankundram అని పిలుస్తున్నారు. దీనికి వెనక్కి తిరగండి అని అర్థము. ఈ ఆలయం ఉన్న కొండకు వెనుక భాగాన అనేక గుహాలయాలున్నాయి. వీటిలో కాశీ విశ్వనాథాలయము అత్యంత ప్రాచీనమైనది. ఈ ఆలయము పురావస్తు శాఖ యొక్క సంరక్షణలో కలదు. నక్కీరన్ వంటి ప్రసిద్ధి చెందిన సిద్ధులు ఇక్కడ తపస్సు చేశారు. హిందూ పురాణాల ప్రకారము మహావిష్ణువు యొక్క ఇద్దరు కుమార్తెలైన అమృతవల్లి మరియు సుందరవల్లులు సుబ్రహ్మణ్యం స్వామిని వివాహం చేసుకోవాలనే కోరిక కలిగి శరవణ పొయ్గై వద్దకు వెళ్ళి తమ ఆకాంక్షను నెరవేర్చుకోవడానికి కఠోర తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చిన సుబ్రహ్మణ్యం స్వామి అమృతవల్లితో ఇంద్రుని కుమార్తెగాను, సుందరవల్లిని శివముని మహర్షి కుమార్తెగాను జన్మించమని సమయానుకూలముగా వారిని వివాహం చేసుకుంటానని తెలియచేశాడు. దేవతల రాజు ఇంద్రుని కుమార్తెగా జన్మించిన అమృతవల్లి ఇంద్రుని పట్టపుటేనుగైన ఐరావతం చేత పెంచబడింది. అందుకే అమృతవల్లిని దేవయానై అని పిలుస్తారు. అంటే స్వర్గలోకపు ఏనుగు చేత పెంచబడింది అని అర్థము. పరాశర మహర్షి కుమారుల యొక్క విజ్ఞప్తి మేరకు సూరపద్మ అనే రాక్షసుని సంహరించడానికి ఈ ప్రాంతానికి వచ్చిన సుబ్రహ్మణ్యం స్వామి దేవతల కోరిక మేరకు ఇంద్రుని కుమార్తె అయిన దేవయానైని వివాహం చేసుకున్నారు. సుబ్రహ్మణ్యం స్వామి యొక్క వివాహానికి ముక్కోటి దేవతలు విచ్చేశారు. అందుకే ఈ ప్రాంతాన్ని కైలాసమంత గొప్పదిగా భావిస్తారు. దుర్గామాత మహిషాసురుని సంహరించిన తరువాత తనకు అంటిన బ్రహ్మహత్య దోష నివారణ కోసము ఈ ఆలయంలోని శివుడిని పూజించి దోష విముక్తిని దుర్గామాత పొందారు. పరమశివుడు ఇక్కడ కొండ రూపంలో ఉన్నారు కనుక స్వామిని పరమకుండ్రనాథుడు అని కూడా పిలుస్తున్నారు. పరమశివుడు పార్వతీమాతకు ప్రణవ మంత్రం బోధిస్తున్నప్పుడు సుబ్రహ్మణ్యం స్వామి విని నేర్చుకున్నారు. ఇది నిబంధనలకు విరుద్ధం కనుక శివుడిని క్షమాపణ కోరాలని ఈ ప్రాంతంలో తపస్సు చేసి శివుని దర్శనాన్ని పొందారు.
ఈ ఆలయ గర్భగుడిలో తూర్పు ముఖముగా శివుని యొక్క సత్యగిరీశ్వర మందిరము, పశ్చిమాన మహావిష్ణువు యొక్క పావలా కానివాయి పెరుమాళ్ మందిరము, మధ్యలో వినాయకుని యొక్క మందిరము, దేవయాని సమేత సుబ్రహ్మణ్యం స్వామి మరియు దుర్గామాత యొక్క మందిరాలు కలవు. ఈ ఆలయములో అద్భుత శిల్పకళతో దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, సూర్యచంద్రులు, నారదుడు, శ్రీదేవి, భూదేవి, బ్రహ్మదేవుని యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ ధ్వజస్తంభం ముందు భాగాన అద్భుతముగా మలచబడిన అతి పెద్ద నంది మరియు ఎలుక యొక్క విగ్రహాలు కలవు. సుబ్రహ్మణ్యం స్వామి యొక్క తమిళనాడులోని 6 ముఖ్యమైన ఆలయాలలో ఈ ఆలయంలో మాత్రమే స్వామివారి ఆయుధమైన వేల్ అని పిలువబడే శూలానికి అభిషేకం జరుగుతుంది. ఈ వేలు ఆయుధాన్ని తమిళ పురటాసి నెలలో కొండపైన గల కాశీ విశ్వనాథ స్వామి ఆలయానికి తీసుకెళ్తారు. మిగతా ఆలయాలలో సుబ్రహ్మణ్యం స్వామి తన ఇద్దరు భార్యలైన వల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తే, ఈ ఆలయంలో మాత్రము దేవయానై సమేతంగా మాత్రమే సుబ్రహ్మణ్యం స్వామి దర్శనమిస్తారు. ఈ ఆలయము ప్రధానముగా శివాలయం అయినప్పటికీ సూరపద్మ రాక్షసుణ్ణి వేలు ఆయుధముతో ఓడించి సుబ్రహ్మణ్యం స్వామి ఈ ప్రాంతంలో దేవయానైని వివాహము చేసుకుని స్థిరపడ్డారు కనుక ఈ వేలు ఆయుధానికి ఇక్కడ అత్యంత ప్రాధాన్యతనిస్తారు. ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మదురై నగరములోని thiruparankundram ప్రాంతంలో గల శ్రీ సత్యగిరీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.